Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారని అయితే చాలా బాగున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఎలా భోగి చేసుకున్నారో. తెల్లవారు లేచి హ్యాపీగా రెడీ అయిపోయాను. పండగ కదా, అంత పండగ అంటేనే కొత్త బట్టలు. కానీ డే స్టార్టింగ్ మాత్రం నేను దేవుడితో స్టార్ట్ చేశాను. దేవుడికి పూజ చేసుకున్న తర్వాత సో మా దేవుడి గదంతా మీకు చూపిస్తాను చూడండి. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అనమాట. పండగ అంటే అమ్మగారి ఇంటికి వెళ్తారు కదా, సో నేను మా అత్తవారి నుంచి మా అమ్మగారి ఇంటికి వెళ్ళాను. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. నేను కింద కింద ఫ్లోర్కి వెళ్ళాను అనమాట. మా అన్నయ్య అప్పటికే భోగి మంట వేసేసాడు. సో దండం పెట్టుకోవడానికి వెళ్ళాను. ఇల్లంతా ముగ్గులతోని రంగురంగుల వాటితో చాలా బాగా డెకరేట్ చేసాము మేము. సో భోగి మంట వేసాము. మన కష్టాలు మన బాధలు అన్నీ అందులో కాల్చివేసి మనకి భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకున్నాను. ఇది డే ముందు రోజు, భోగి ముందు రోజు మేము ముగ్గులేసాం అనమాట. మా కింద అంటే ఆంటీ, నేను, వాళ్ళ అమ్మాయి కలిసి ఇదంతా ముగ్గులన్నీ వేసాము. నేనే చూడండి హాయ్ చెప్తున్నాను. ఆ రోజు ఆ టైం ఎంత అయిందంటే వన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఆంటీకి ముగ్గులు అంటే చాలా ఇష్టం, చాలా బాగా వేస్తారు కూడా. నేను వాళ్ళ అమ్మాయి ఇంకా కలర్స్ అన్నీ కూడా బాగా వేసాము. అసలు చాలా బాగా అనిపించింది మాకు, ఎంత బాగానో. ఇంకా మా అక్క మా చెల్లి అందరం కూడా మేము అలానే న్యూ ఇయర్కి పొంగల్కి ఇలా వేసేవాళ్ళం. సో వాళ్ళు కొంచెం పైన బిజీ బిజీ వర్క్స్లో ఉంటే నేను ఒక్కదాన్ని కిందకు వచ్చాను. ఇంకా చాలా చలి కూడా ఉంది బాగాన. సో అందుకని చెప్పేసి నేను ఆంటీ వేస్తుంటే వాళ్ళ అమ్మాయి వీడియో తీసిందనమాట. సో చూడండి ఎంత బాగా వేసామో ముగ్గులు, చెంకీలు ఇంకా వేసారు. ఆ ముగ్గులు డిజైన్ అంతా ఆంటీ వేశారు. ఆంటీ వేస్తే మేము కలర్స్ వేసాము. సో వీడియో తీసింది కాబట్టి తను వీడియోలోకి లేదు. చాలా బాగా అనిపించింది. ఇది అయిపోయిన తర్వాత
వంకాయ పచ్చి పులుసు వండడానికి మా చెల్లి పచ్చి పులుసుకి వంకాయలు కాలుస్తుంది చూడండి. ఎలా కాల్చాలి ఇందు?
ఇలాగే కాల్చాలి. నీకు వంట రాదు కదా, పక్కకెళ్ళు.
ఇలాంటి అద్భుతమైన సీన్స్ అన్నీ చూస్తుంటే చూసారా, వేడి వేడి కుక్కర్లో ఉంది, ముట్టుకుంటే కాలు. ఇందు ఏంటంటున్నావు?
వంకాయ కాల్చినప్పుడు డిస్టర్బ్ చేయకూడదురా, నేర్చుకో వంట.
వంకాయలు కాల్చినప్పుడు అంటే డిస్టర్బ్ చేయకూడదంట. ఏదైనా కాల్చడం మంట పెట్టడంలో ఫస్ట్ ఉంటుంది. ఒక వంకాయ కాల్చడానికి ఇంత కష్టపడుతున్నావా?
ఇది ఆర్ట్.
వంకాయ కాల్చడం కూడా ఒక ఆర్ట్ అంట, అందరు తెలుసుకోండి. ఈ పచ్చి పులుసులో కారానికి సరిపడా మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఏ మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి.
ఒక సరిపడా కారానికి మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. కారం వేయరు ఇందులో, అందుకని పచ్చిమిరపకాయలు మేమైతే ఫైవ్ తీసుకున్నాము. ఇవి వీటిని కూడా సేమ్ వంకాయ ప్రాసెస్లానే కాల్చాలి. ఇవి కూడా కాలుస్తుంది చూడండి, మా ఇందు కాల్చుతుంది. పట్టుకుని కాల్చాలి.
అవి పేలుతాయి పచ్చిమిరపకాయలు బాంబుల్లాగా, సో అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. పేల్చిన తర్వాత చూపించింది. కాల్చుకోవాలన్నమాట.
పేల్చాను.
ఇలా కాల్చుకున్న వంకాయల్ని పచ్చిమిరపకాయల్ని ముందు మనం ఇప్పుడు ఫుల్గా క్లీన్ చేసుకోవాలంట. చూడండి మా మమ్మీ ఎలా చేస్తుందో ప్రాసెస్.
ఏంటి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
My mom మొత్తం అలా ఉన్న తొక్కంతా పీలంతా తీసేసి లోపల ఉన్న ఏమైనా ఎక్స్ట్రా ఎక్కువ గింజలు ఉంటాయి కదా వంకాయకి, అవన్నీ కూడా తీసేసుకోవాలి నీట్గా ఫుల్గా. చూడండి ఎంత నీట్గా అది మళ్ళీ మనం గట్టిగా పట్టుకుని నొక్కేసిన మొత్తం పీస్గా పేస్ట్లా అయిపోతుంది.
ఆ వాళ్ళు క్లాస్లో
అలా అవ్వకుండా నీట్గా అలాగా తీసుకోవాలన్నమాట. ఎక్కడైతే ఏదిగా బ్లాక్ బ్లాక్గా ఉందో అదంతా నీట్గా ఫుల్గా తొక్కంతా తీసేయాలి నీట్గా.
తెలియదు
చూడండి,
లేదు, మా మమ్మీ వెళ్ళింది కదా వచ్చి చేసుకుంటాను పండగ. మా అత్తయ్య గారు రమ్మన్నారు. అవి మళ్ళీ ఇటు అటు నేను ఏం చెప్తాను, నేను అక్కడ ఉండిపోతే నేనే వస్తాను.
ఎస్,
నేను వచ్చి అడుగుతాను. వచ్చి ఉండి మళ్ళీ చెప్పారు ఈరోజు ఏదో ఆఫీస్ చిన్నది ఆఫీస్
ఇలా చూపించమ్మా ఓపెన్ చేసి.
రేపు ఎల్లుండి ఇచ్చారట లీవ్.
ఇలా ఉన్నాయేమో, ఇలా ఉంటుంది కదా లోపల అంతా కూడా.
వస్తాను
చూడండి పొగలు వచ్చేస్తున్నాయి, అంత వేడిగా ఉంది.
అని అడుగుతాను.
అదంతా ఉంచాలమ్మా, తీసేలా?
ఉంచాలమ్మా. ఇంగో అలా నీట్గా
ఏ మొన్న నువ్వు చూసావా, నేను అప్పటికి అన్నయ్య
అలా నీట్గా ఏమైనా పుచ్చులు అలాంటివి ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలన్నమాట.
ఉంటాయి కదా మరి.
అప్పటికే అన్నయ్య నన్ను తిట్టాడు.
కొంచెం మెల్లగా మాట్లాడిందు,
ఆ గోడలో ఊరికే తిట్లు అలాగా.
ఫోన్ అంత గట్టిగా మాట్లాడుతుంది. అలాగా ఒక ప్లేట్లోని మొత్తం క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇలా నీట్గా ఒలుచుకున్న వంకాయలు అండ్ పచ్చిమిరపకాయలని తీసుకున్నాం ఒక ప్లేట్లో.
వంకాయలు.
ఇప్పుడు దీనికి సరిపడా చింతపండును కూడా మా మమ్మీ నానబెట్టింది, నానబెట్టి కలుపుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఈ వంట మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మల కాలం నుంచి వచ్చిన బెస్ట్ రెసిపీ అన్నమాట.
పండగ కూడా ఏం లేదా?
చాలా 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 టేస్టీగా చాలా బాగుంటుంది. అసలు అత్తెసరాలోని ఈ పచ్చి పులుసు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా చాలా కమ్మగా ఉంటుందంట. మేము కూడా తింటాం అనమాట. మా మమ్మీకి చాలా ఫేవరెట్ ఫుడ్, మా అత్తమ్మకు కూడా.
మమ్మీ డాడీ రేపు వస్తారా?
పంచదార పంచదార ఉప్పు.
సరే సరే అయితే ఇగో నేను వంట వండుతున్నా.
ఇంకా మా మమ్మీ చేతిలో, మా అమ్మ ఇంకా మా అత్తమ్మ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంటుందండి.
బాయ్ బాయ్.
అసలు వీళ్ళ చేతితో చేసింది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది కూడా.
కావాల్సింది నాకే లేదు, ఇవేమో బాయిల్ చేస్తున్నాను. ఆ పక్క దాంట్లో
ఇందు ప్లీజ్ కొంచెం నెమ్మదిగా మాట్లాడు.
పక్క దాంట్లో కూడా
సాల్ట్ పంచదార వేసి
సరిపడా ఉప్పు.
ఎంత కష్టపడుతున్నాను.
మా చెల్లి ఫోన్లో మాట్లాడుతుంది, పెద్ద పెద్దగా అరుస్తుంది.
నీకు నీకు వంట రాస్తుంది కాబట్టి నువ్వు మాట్లాడు.
మొత్తం అంతా స్మాష్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అది వంకాయ అండ్ పచ్చిమిరపకాయ అంతా కూడా బాగా అందులో కలిసిపోవాలి.
సరే ఆంటీకి అందరికీ
చూడండి ఎలా చేస్తున్నారో ఫుల్గా
I'm busy.
అలా
Bye.
పంచదార కూడా వేయాలి.
అయిపోవాలి. ఇంకా దీంట్లో కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం వేసుకుంటారు చాలామంది. కొంత మా మా మమ్మీ ఇప్పుడు పంచదార వేస్తుంది అనమాట ఇందులో.
నేనే తోమేస్తాను రా, వచ్చింది వర్రే.
బెల్లం కూడా
అది కూడా కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అంటే పులుపు, ఉప్పు, కారం, ఇంకా వంకాయ ఆ టేస్ట్ అన్నీ కూడా చాలా ఈక్వల్గా ఉండాలన్నమాట.
సరే సరే అయితే బాయ్.
అందుకని అలా చేస్తారు. దీన్ని పచ్చి పులుసు అంటారు కదమ్మా.
అవునమ్మా.
అమ్మమ్మ చేసేదా?
అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ, తాతమ్మ.
అందరూ
ఓకే. ఇదేంటి భోగి రోజు తింటారా?
భోగి రోజు వచ్చేస్తే చేస్తారు.
ఓకే, భోగి రోజు అత్తెసర పచ్చి పులుసు ఇంకా సున్నుండలు తింటారంట. సో మాకు చిన్నప్పటి నుంచి కూడా మా మమ్మీ ఇలానే పెట్టేదన్నమాట. సున్నుండలు, ఈ అత్తెసర పచ్చి పులుసు, ఇంకా ఉదయాన్నే తలకు స్నానాలు, నలుగు పిండులు, భోగి మంట అన్నీ మస్ట్ అండ్ should అనమాట మా ఇంట్లో ఫుల్గా.
అమ్మా ఉల్లిపాయలు అయిపోయమ్మా,
కట్టాము.
కట్టినా.
ఫుల్గా ఇందులోని ఫుల్గా అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకా కొంచెం వేస్ట్గా అలా పీచులా ఉంది కదా, అదంతా ఫుల్గా అలా పిండేసి తీసేయాలంట.
ఇదంతా క్లీన్ తీసేయాలి.
నేను ఎప్పుడూ చేయలేదు, మా మమ్మీ ఎప్పుడు చేస్తే తినడం తప్ప.
కొందరు ఇందులో ఉల్లిపాయలు ఐదు వేస్తారు కానీ నేను
సో మేము కూడా మా పిల్లలకి అందరికీ ఇన్ ఫ్యూచర్లో వీటి ఈ ట్రెడిషన్స్ అన్నీ కూడా నేర్పించాలని నేను అనుకుంటున్నాను. సో అందుకే నేను దగ్గరుండి నేర్చుకుంటున్నాను అనమాట. వాళ్ళకు కూడా తెలియాలి కదా భోగి అంటే ఏంటో అన్నీ. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఏదో ఒక అంతగా తెలీదు. సో మమ్మీ మాకు చిన్నప్పటి నుంచి అన్నీ చెప్పేది, అందుకే నేను ఇప్పుడు నేర్చుకుంటున్నాను. నేను ఫ్యూచర్లో నా పిల్లలకు కూడా ఇవన్నీ నేర్పించాలనుకుంటున్నాను అనమాట. అందుకు ఇవన్నీ షూట్ చేసి వాళ్ళకి చూపిస్తాను కూడా.
ఇందులో కొంతమంది పచ్చి ఉల్లిపాయల్ని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటారంట. మా మమ్మీ అయితే వేయదు, మా మేము ఎప్పుడు అలా తినలేదన్నమాట, మాకు ఇష్టం ఉండదు. సో అందుకని ఇలా చేస్తుంది. లాస్ట్ అందులో అంతా కూడా పీచులాగా ఉంటుంది కదా, ఆ పచ్చిమిరపకాయల తాలూకు తొక్కు ఇంకా గింజలు అవన్నీ కూడా అలాగా ఫిల్టరేషన్ లాగా ఒక జాలితో కాకుండా అలా చేత్తో అంతా తీసేసి ఆ మొత్తం పిండేసి తీసేయడమే.
గింజలు గింజలు
ఇగోండి లాస్ట్లో ఫైనల్లీ రెడీ అయిపోయింది పచ్చి పులుసు. Thank you mummy, మంచి గుడ్ రెసిపీని నేర్పించినందుకు. Thank you so much, love you. ఇప్పుడు టేస్ట్ చేయమని మా మమ్మీకి ఇస్తుంది, టేస్ట్ చేస్తాను.
ఇలా చేయాలి. సరిపోయిందా?
సూపర్, అద్దరిపోయింది. చాలా చాలా ఏమి టేస్టీగా ఉంది. పచ్చి పులుసు అత్యవసరంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే బా దాని టేస్ట్ అయితే సూపర్ అసలు. మీరు కూడా ట్రై చేయండి.
అండి.
అత్యవసర రెడీ అయిపోయింది చూడండి. కుక్కర్లోని పప్పు వేపేసి బియ్యం వేసి ఇలాగా చేసుకోవాలన్నమాట. మనం మామూలు రైస్ కుక్కర్లో పెట్టినట్టే ఎక్స్ట్రా పప్పు, పెసరపప్పు కదా మమ్మీ, పెసరపప్పు యాడ్ చేసుకోవడమే.
ఉమ్.
ఇలా వేడివేడిగా తయారు చేసుకున్న దాంట్లో కమ్మని నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది. ఇలా కలుపుకోవాలన్నమాట, లేకపోతే పొడి పొడిగా రాదు.
ఈలోపు వీధిలోకి హరిదాస్ గారు వచ్చారు రామకీర్తన చేసుకుంటూ. సో మనకి నెలగంట పెట్టిన దగ్గర నుంచి పండగ నెలంతా హరిదాస్ గారు రామకీర్తన చేసుకుంటూ వస్తారంట. అది లోక కళ్యాణానికి మన అందరికీ మంచిది అని పురాణాల్లో చెప్తూ ఉంటారని మా మమ్మీ చెప్తూ ఉండేది. సో మేము ఎవ్రీ ఇయర్ కూడా అలా హరిదాస్ గారి కేసుకి వాళ్ళ కాళ్ళకు మొక్కుతాము. తర్వాత నేను చూడండి కొన్ని కొన్ని ముగ్గులు వేసినవన్నీ కూడా నేను పిక్స్ యాడ్ చేశాను. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Bye.